Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలములో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ ఏప్రిల్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం. మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసయ్యకు సమీపస్థులమా దూరస్తులమా? సమీపంలో ఉన్నామా లేదా ఆయనకు సమీపంగా ఉంటున్నాం అనుకుంటున్నామా? లోకాశలలో పడి దూరమవుచున్నాము. దూరస్తులం కాదు అని అనుకుంటూ ఈ లోకములో ఆయనను నమ్మిన వారముగా, ఆయన రక్తంలో కడగబడిన వారముగా ఉన్నాము. ఆయన బోధనను, సువార్తను అనుసరించక, చెప్పిన మార్గంలో నడవకుండా, నిత్య జీవం పొందకుండా దూరస్తులమవుతున్నామా? అలా ఉండేవారంగా ఉండక నిత్య జీవము పొందేవారంగా సమీపస్తులుగా ఉండాలి. అందుకే మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన చిందించిన రక్తము మన పాపాలు శాపాలు కడగడానికే కదా, మనల్ని లోకంలో పడి నశించిపోకుండా రక్షించటకే. కావున ఆయన రక్తంలో పాపక్షమాపణ పొందాలి. యేసుక్రీస్తు రక్తమే మనల్ని ఆయన సమీపంగా చేస్తుంది. సమీపంగానే ఉంటున్నాము, కానీ దాన్ని కాపాడుకోలేకపోతున్నాం. ప్రతి ఒక్కరము కూడా మన పాపాలు, వ్యాధులు, బాధలు కడుక్కొని నిరంతరం కాపాడుకునే స్థితిని కలిగి ఉండాలి, విమోచింపబడాలి. ఇంకా క్రీస్తు రక్తంలో కడగబడకుండా ఉన్నవారంగా సిలువను సమీపించి సిలువ ముద్రలో ఆయన బిడ్డలుగా నడుచుకుంటూ అపవాది తంత్రాల నుండి, ఆపదల నుంచి, వెంటాడుతున్న శ్రమల నుండి సంపూర్ణ జయం పొందుతూ క్రీస్తు రక్తంలో కడగబడిన వారముగా, యేసుకు సమీపస్తులుగా, దేవునికి సమీపస్తులుగా, సైతాను శక్తులకు లోను కాకుండా సిలువ చెంత చేరి దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను సంపూర్ణముగా అనుభవించగల ధన్యతను సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు నన్ను కడుగుము యేసు ప్రభు, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభు. చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, చిందిన రక్తములో నే పొందితి స్వస్థతను, రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో, రానుంటిని నీదరికి మన్నించుము యేసు ప్రభో. పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, పాపిని యేసు ప్రభో, నే పాపిని యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో, నీ రక్తపు ధారలచే నన్ను కడుగుము యేసు ప్రభో.